క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మరియమాత భక్తులారా, ఈనాడు మనందరము కూడా మరొకసారి ఈ కట్రపాడు విచారణ దేవాలయంలో చేరి ఇప్పటి వరకు కూడా దివ్య సప్రసాద ఆరాధన సుమారుగా 2-3 గంటలకు పైగా ఆ దేవుని సన్నిధిలో గడిపాము. ఆ మరియ తల్లి కన్నీరు కార్చినటువంటి ఈ పరిశుద్ధమైన ఆలయంలో చేరాం. ప్రత్యేకంగా ఈ ప్రార్థన, ఈ యొక్క ఆరాధన, ఈ దివ్యబలి పూజలో పాల్గొనడానికి. ప్రియులకు దేవుని బిడ్డలారా, మనందరము కూడా అక్టోబరు నెలలో ఉన్నాం. అక్టోబరు నెల జపమాల మాత మాసం, జపమాలకు అంకితమైనటువంటి నెల. ఈనాడు ప్రియులారా, మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సింది ఏమిటి అంటే, బైబిలులో మరియ తల్లిని గురించి పలికినటువంటి మాట, నీవు స్త్రీలందరిలో ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను. ఆ తరువాత మరియ తల్లి మాటలలో చెప్పాలి అంటే, తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ప్రియులారా, మనందరం కూడా ప్రశ్నించుకోవాలి, మరియ తల్లి ఊరికినే ధన్యురాలైపోయిందా? మరియ తల్లి ఊరికినే తరతరముల వారు ధన్యురాలని పిలువబడేటువంటి స్థితికి చేరుకుందా? స్త్రీలందరిలో ఆశీర్వదించబడినటువంటిది ఊరికినే అయిపోయిందా అంటే కానే కాదు, లేనే లేదని మనం చెప్పాలి. ఎందుకనంటే పునీత అగస్తీను గారు ఏమంటారంటే, Mary has conceived Jesus in her heart even before she conceived him in her womb అని అంటారండి. అంటే మరియ తల్లట యేసు ప్రభువుని తన గర్భములో మొయ్యక ముందు తన హృదయములో మోసిందట ప్రియులారా. కాబట్టే ఆవిడ ధన్యురాలు కాగలిగింది. ఏమిటి గర్భములో మొయ్యటం, ఏమిటి హృదయములో మొయ్యడం? గర్భములో మొయ్యటం అంటే గర్భవతి అయిన స్త్రీ ఆ పిల్లవాణ్ణు, ఆ పాపను 9 నెలల పాటు గర్భములో మోస్తుంది, అందరికీ తెలిసిందే. హృదయంలో మొయ్యటం ఏమిటి? వాక్కు రూపములో వాక్కై ఉన్న దేవుణ్ణే స్వయంగా తాను హృదయములో నమ్మింది, విశ్వసించింది. కాబట్టే మరియ తల్లి ధన్యురాలయ్యిందని గొప్ప వేదశాస్త్ర పండితుడు పునీతుడైనటువంటి అగస్తీను గారు స్పష్టముగా తెలియజేస్తున్నారు. మరియ తల్లి ఏ విధముగా ధన్యురాలయ్యింది, మరియ తల్లి ఏ విధముగా స్త్రీలందరిలో కూడా ఆశీర్వదించబడినటువంటిది అయింది అంటే, ఈ రోజున ప్రియులారా, నేను మీ ముందున ఈ పవిత్రమైన స్థలములో మరియ తల్లిని గురించి నాలుగే నాలుగు మాటలు చెప్తాను. చాలా సందర్భాలలో వీటిని చెప్పాను, కానీ ఈ సందర్భంలో మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ అక్టోబర్ నెలలో ఈ మరియ తల్లి కన్నీరు కార్చినట్టు ఈ పవిత్రమైన స్థలములో ఆ పవిత్రమైన మాతను మనం స్మరించుకుంటుండగా, ఆమె అద్భుతాన్ని మనం ధ్యానం చేసుకుంటుండగా, మొదటిగా మరియ తల్లిలాగా మనము కూడా దేవుని యొక్క వాక్కును స్వీకరించాలి. ఎలాగ స్వీకరించాలి? నాలుగు రూపాలలో మరియ తల్లి దేవుని యొక్క వాక్కును స్వీకరించింది. మొదటిగా మరియ తల్లి దేవుని యొక్క వాక్కును ఆలకించింది శ్రద్ధగా. ఏం చేసిందండి? ఆలకించింది. దాన్ని నేనేమంటానంటే పఠించాలి దేవుని యొక్క వాక్యాన్ని. దేవుని యొక్క వాక్యం అంటే ఎవరండి ఇంతకీ? ఎవరు? వాక్యే దేవుడు, దేవుడే మన మాట కాదు. యోహాను సువార్త 1:1 ఏమనుంటుంది? ఆదిలో వాక్కు ఉండెను, వాక్ ఎవరైనా ఉన్నారు? వాక్కు వేరు, దేవుడు వేరు కాదండి. మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తే ఎవరిని ఆలకించినట్టు? దేవుణ్ణి. దేవుని యొక్క వాక్యాన్ని చదివితే ఎవరిని చదివినట్టు? దేవుని చదివినట్టు. కాబట్టి ఒక సూత్రం అండి, నువ్వు బైబిల్ను మొయ్యగలిగితే బైబిల్ నీ జీవితాన్ని మోస్తుంది. హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఇప్పుడు మొయ్యటం అంటే ఊరికే మొయ్యడం కాదు. నిన్న రాత్రి ఒక టీచర్ గారితో మాట్లాడుతున్నాను, ఒక స్కూల్లో పనిచేసే టీచర్ గారు. ఆవిడ నాతోటి ప్రార్థన చేయించుకోవటానికి ఫోన్ చేసి కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత, టీచర్ గారండి దసరా సెలవులు కదా ఏం చేస్తున్నారు అన్నాను. ఏం చేస్తున్నాను ఏమండి ఫాదర్, బైబిల్ చదవటం మొదలుపెట్టా, ఈ దసరా సెలవులు 15 రోజుల్లో బైబిల్ ఇంకొకసారి చదువుతానండి. ఎంత మంచి కార్యం అండి. సమయాన్ని వృధా చేయకుండా ఏం చేస్తున్నారు ఆ టీచర్ గారు? బైబిల్ మరొకసారి చదువుతానండి. తర్వాత కుటుంబం బాగా పరిచయం కాబట్టి మాస్టర్ ఫోన్ తీసుకున్నారు. ఆ ఫాదర్ గారండి, మీ టీచర్ గారు అసలు ఏం మాకు అన్నం కూడా ఉండట్లేదు, బైబిలే చదువుతుంది పొద్దాగలని చెప్పారు. సరే, అది వేరే విషయం. అంటే ఎంత శ్రద్ధ ఉందో చూడండి పిల్లారా. ఆధునిక ప్రపంచంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి మనం ప్రాధాన్యతనివ్వాలి. ఆ వాక్యాన్ని ఎలాగ ఆలకించాలి అంటే, ఎలాగ పఠించాలి అంటే మరియ తల్లిలాగా పఠించాలి. ఇది ముఖ్యం. ఎలా పఠించాలంటే, ఎలా ఆలకించాలి అంటే మరియ తల్లిలాగా పఠించాలండి. తూతూ మంత్రంగా చదవద్దు, శ్రద్ధ కలిగి చదవండి, శ్రద్ధ కలిగి ఆలకించండి. మరియమాత దేవుని యొక్క వాక్కు తన దగ్గరికి వచ్చినప్పుడు ఎంత శ్రద్ధాసక్తులతో ఆలకించిందో అదే విధముగా మనము కూడా ఆలకించాలి.
ఆలకించినప్పుడు అర్థం చేసుకుంటాం, అర్థం చేసుకున్నప్పుడు సరి అయిన ప్రశ్నలు వేస్తాం. అర్థమవుతుందా? ఆలకించినప్పుడు, శ్రద్ధగా ఆలకించినప్పుడు మనం సైకాలజీలో 7 రకాలుగా వింటాడంటండి మనిషి. ఎన్ని రకాలుగా వింటాడంటండి? సెలెక్టివ్ లిజనింగ్, ఇది బాగా వింటాం మనం. మనకు కావాల్సిందే పార్షియల్ లిజనింగ్ అనమాట. మనకు కావాల్సిందే మనం వింటాం, వాడు చెప్పేదాన్ని మనం వినం. ముఖ్యంగా అత్త కోడలతో మాట్లాడేటప్పుడు, కోడలు అత్తతో మాట్లాడేటప్పుడు ఆమె ఏం చెప్తుందో ఏం వినదండి, ఏమేం చెప్తున్నాడో ఆమె వినదు. తర్వాత గొడవలు అవుతాయి. శ్రద్ధగా వాళ్ళు ఏం చెప్తున్నారో జాగ్రత్తగా వింటే అంతా బాగానే ఉంటుంది. మరియ తల్లిలో ఉన్న గొప్పతనం ఏంటంటే వాక్యాన్ని ఆసక్తితో ఆలకించిందండి, ప్రేమతో ఆలకించింది. దేవుని యొక్క దూత మరియ తల్లి దగ్గరికి వచ్చినప్పుడు, అమ్మా నీవు గర్భవతి కాబోతున్నావు అన్నప్పుడు వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించింది కాబట్టి సరి అయిన ప్రశ్న వేసింది. అయ్యా నేను పురుషుని ఎరుగునే కదా, ఇది ఎలాగా నాకు? ఆమె వేసినటువంటి ప్రశ్న సమంజసమైనటువంటిది కాబట్టి గబ్రియేలు సంబంధించిన మరలా వివరణిస్తున్నాడు. పరిశుద్ధాత్మ నీపైకి వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, కావున పుట్టబోయే కుమారుడు ఏమని పిలువబడతాడు? దేవుని కుమారుడని పిలువబడతాడు. అప్పుడు మరియ తల్లి సావధానంగా ఆలకించింది కాబట్టి ఏం చేసింది? నీ వాక్యము చొప్పున నాకు జరుగునుగాక. ఇది దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించినప్పుడు మరియ తల్లి వలె మనకు జరిగేటువంటి మార్పు అండి ఇది. ఈ రోజుల్లో ఏం చేస్తామండి? వాక్యాన్ని ఎట్ట ఆలకిస్తాం? నేను కూడా చెప్తున్నా, యూట్యూబ్లో వాక్యం రోజు 5 గంటలకి పొద్దున్నే. ఇది ఎక్కువైన తర్వాత అండి ఫాదర్లు ఒప్పుకుంటారు, బెడ్ మీద పడుకొని వాక్యం వింటాం. రెస్పెక్ట్ లేకుండా పోతుందండి. నో అంటే నీకు అనారోగ్యంగా ఉన్నప్పుడు బెడ్ మీద పడుకొని వింటాం తప్పని నేను అంటల్లా. No, I'm not telling it's wrong. But ఆ వాక్యానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని మనం ఇస్తున్నామా? అది దేవుడే నాతో మాట్లాడుతున్నాడని మరియ తల్లి వలె దేవుని యొక్క దూత వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు ఇది దేవుని స్వరము, ఇది దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, దేవుని చిత్తము చొప్పున నాకు జరుగునుగాక, దేవుని యొక్క వాక్యము చొప్పున నాకు జరుగునుగాక అనే విధంగా మనం వింటున్నామా దేవుని యొక్క వాక్యాన్ని? ఈ రోజుల్లోనండి వాక్యాన్ని ఎలా చదువుతున్నాం మనం? కళ్ళు మూసుకోవటం, తెరవటం, ఏలు పెట్టటం, ఏముంది అంటాం, చదవటం ఆ వాక్యాన్ని, తూచి ఇది బాగలేదు కదా మళ్ళీ ఒక వాక్యాన్ని చూస్తాను. ఎట్టుందండి మన జీవితం? నో. దేవుని యొక్క వాక్యాన్ని మరియ తల్లిలాగా ఆలకించగలగాలి. ఏంటి? దేవుని యొక్క దూత తన వద్దకు వచ్చినప్పుడు భక్తి ప్రపత్తులతో సావధానంగా మనస్సును లగ్నము చేసి విశ్వాసముతో, ఎలాగండి?
విశ్వాసముతో దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి నీ చిత్తము చొప్పున నాకు జరుగునుగాక. అదే మాటను గురించి ఏమంటుందండి ఎలిజబెత్ అమ్మ లూకా సువార్త 1వ అధ్యాయములో, దేవుని యొక్క వాక్కు నెరవేరనని విశ్వసించిన నీవు ఎంత. మరియ తల్లి ఎందుకు ధన్యురాలయ్యిందంటే దేవుని యొక్క వాక్కు జరుగుద్ది అని విశ్వాసంతో ఆలకించింది కాబట్టి మరియ తల్లి అంత గొప్పదైందండి. 1వ అధ్యాయము లూకా సువార్త 45వ వచనములో, ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. మరియ తల్లి వలె వాక్యాన్ని ఆలకించాలి, పఠించాలి, చదవాలి. రెండవది, మరియ తల్లిలాగా వాక్యాన్ని ధ్యానము చేయాలి. వాక్యం అండి ఊరికే చదివి మరిచిపోవటానికైతే ప్రయోజనం లేదండి. వాక్యం మీద ప్రార్థన జరగాలి. ఆలకించండి, కొద్ది కష్టం ఇది. Your reading should become your prayer. Okay, నీ వాక్య పఠనం అనేటువంటిది నీకు ప్రార్థనగా మారాలండి. నీ వాక్యాన్ని చదివేటప్పుడు అది నీకు ప్రార్థనగా మారి దేవుని దగ్గర నడిపించాలి, అంతే కదమ్మా. లేకపోతే ప్రయోజనం ఏముంది వాక్యాన్ని చదవటం? నీ వాక్యము నిన్ను దేవునికి దగ్గర చేయాలి. మరియమాత వాక్యాన్ని ఆలకించిన తర్వాత ఏం చెయ్యాలి మనకు నేర్పిస్తారండి. మరియమాత గురించి 2-3 మాటలు ఉంటాయి. దేవుని యొక్క దూతలు తన దగ్గరికి వచ్చినప్పుడు ఆమె తన మనస్సును దానిని ఏం చేసిందట? పదిలపరచుకొనెను. ఏం చేసింది? పదిలపరచుకొని. గుళ్ళోకి వచ్చి ఈ చెవులో విని ఈ చెవులో వదిలిపెడితే ప్రయోజనం శూన్యం. మరియ తల్లి అలా చేయలా. మరియ తల్లి ఏం చేసింది? వాక్యాన్ని తన హృదయమును ఏం చేసింది? పదిలపరచుకుంది. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ 19వ వచనాన్ని చదువుకుంటే, కానీ మరియమ్మ అంతయు తన మనస్సున ఏం చేస్తుందటండి? ధ్యానం చేస్తుంది వాక్యం మీద. చాలా ముఖ్యమండి. మనం కూడా మరియ తల్లిలాగా ధన్యులం కావాలి అంటే ఆ వాక్యం మీద మనం కూడా ధ్యానం చేయాలి. చాలా ముఖ్యం. ప్రార్థన చేయాలి. You should meditate on the word of God. ఆ వాక్యం మీద ధ్యానం చేయాలి మనం. సమయం తక్కువగా ఉంది అంటే ముందుకు వెళదాం. మూడవది ఏంటి? వాక్యాన్ని ఆలకించి ధ్యానం చేసి దాన్ని పాటించలేదనుకో పెద్ద గుండు సున్నా. వాక్యానుసారముగా పాటించ. ఈ రోజుల్లో ఉండి వాక్యం చాలా విరివిగా వెళ్తున్నా, కూర్చుంటున్నా, వింటున్నా, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. మన జీవితాలు ఎట్టున్నాయి అట్నే ఉంటున్నాయి. మార్పు లేనటువంటి వాక్యం వల్ల ప్రయోజనం లేదు.
మార్పు లేకపోతే ప్రయోజనం లేదు. పాటించాలి దేవుని యొక్క వాక్యాన్ని. కాకరకాయని తీసుకెళ్ళి గంగానదిలో ముంచామనుకో చేదు పోద్దా? కృష్ణానదిలో ముంచామనుకో చేదు పోద్దా? మన వరదలు వస్తున్నాయి కానీ నీళ్లు బాగున్నాయనో దాంట్లో ఒక వారం రోజులు ఉంచామనుకో చేదు పోద్దండి? పోదు. కాకరకాయ భక్తి వద్దండి మనకి. ఏ భక్తి వద్దు? కాకరకాయ భక్తి వద్దు. దాన్ని పాటించాలి. మరియ తల్లి చేసింది అదే. నీ మాట చొప్పున నాకు. ఎప్పుడైతే మరియ తల్లి ఆ మాట పలికిందో ఆ తరువాత తన జీవితంలో ప్రియులారా ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ ప్రియులారా మరియ తల్లి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూనే ఉంది. ఫుల్టన్ షీన్ బిషప్ గారు ఏమంటారంటే, Mary has offered the first holy mass when she offered Jesus Christ in the temple in the presence of Simeon అంటాడండి. మరియ తల్లి అంటండి మొట్టమొదటి దివ్య బలి పూజను ఎప్పుడు చేసిందో తెలుసా? కలువరి కొండ మీద కాదు, మొట్టమొదటిసారిగా బాలయేసును తీసుకుని వెళ్ళి దేవాలయంలో అర్పించింది కదా, అక్కడే మొట్టమొదటి బలిని అర్పించిందంటండి. బాలయేసును దేవునికి అర్పించడం ద్వారా అర్పించేసిందంటండి. అక్కడే మొట్టమొదటి దివ్య బలి పూజ ప్రారంభమైందంటండి. దేవుని చిత్తాన్ని ఎన్ని శ్రమలు ఎదురైనా కానీ మరియ తల్లి నెరవేరుస్తూనే ఉంది. సిలువ చెంతన ఉంది, దేవుని చిత్తం ప్రకారం దేవునికి అర్పించింది తన కుమారుణ్ణి. ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. నాలుగవది చాలా ముఖ్యమైనది ఏమిటి అంటే, రోమాపత్రికలో 9-10 అధ్యాయాలలో ఏమని ఉంటుందంటే, విశ్వాసం రక్షణ ఎలా వస్తుంది? నీ హృదయమునందు విశ్వసించి నీ నోటితో ఒప్పుకోవాలి, ప్రకటించాలి. కాబట్టి నాలుగవది ఏంటంటే వాక్యాన్ని ప్రకటించాలి మరియ తల్లిలాగా. ఎలాగా ప్రకటించాలి? మరియ తల్లిలాగా ప్రకటించాలి నోటితో. మరియ తల్లి ప్రకటించింది ఆ వాక్యాన్ని? ప్రకటించింది. మరియ తల్లి ప్రకటించిన గొప్ప ప్రసంగం ఏంటో తెలుసా? మరియమాత స్తోత్ర గీతం. దానికి మించిన ప్రసంగం మరొకటి లేదండి. చదవండి మొదటి నుంచి జాగ్రత్తగా. దేవుడు చేసిన మేలులకు మనం కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించాలి. దేవుని యొక్క రక్షణ ప్రణాళిక ఏంటి అందులో ఉంటుందండి. ఏంటి? దీనాత్మలను ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళని లేవనెత్తుతాడు, ఇదే రక్షణ ప్రణాళిక. ఆయన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళని లేవనెత్తుతాడు, ఇదే రక్షణ ప్రణాళిక. ప్రియులకు ఆమె గొప్ప ప్రసంగం అదే ప్రియులకు దేవుని బిడ్డ. దానికంటే ఎక్కువగా ఆమె జీవితం ద్వారా ఆమె ప్రకటించింది. కానాపల్లి పెళ్లిలో మరియ తల్లి ఏమన్నది? మీరు ఆయన చెప్పినట్లుగా. మా ప్రసంగాలన్నీ ఏంటి? యేసుప్రభు చెప్పినట్టు చేయాలని చెప్పటమే, ఇదే ప్రసంగం. ఈ ప్రకటన ఇదేనండి. సాములోర్లు ఎంత పెద్ద ప్రసంగం చెప్పినాను ఒకటే, అది మొత్తం ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు చెప్పినట్లుగా చేయమని చెప్తాం మేము, అంతే. మరియ తల్లిది ఎప్పుడో చెప్పింది. కానాపల్లి పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు సేవకులను పిలిచి మీరు ఆయన చెప్పినట్లు, అదే పెద్ద ప్రసంగం మరియ తల్లిది. ఇంకా అంతకుమించిన ప్రసంగం అవసరం లేదు.
ఈ రోజున ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుందాం. యేసయ్యా, నీ తల్లిని మా అందరికీ తల్లిగా ప్రసాదించి ధన్యురాలైనటువంటి దేవునికి తల్లి అయినటువంటి ఆ మరియ తల్లిని మాకందరికీ అమ్మగా ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మేమందరము కూడా ఆ మరియ తల్లి యొక్క బాటలు నడవడానికి, ఆ మరియ తల్లి ఏ విధముగా నీ వాక్యాన్ని ఆలకించిందో, పఠించి, ప్రార్థించి, పాటించి, ప్రకటించిందో, అదే విధముగా మేము కూడా నీ వాక్యాన్ని మా జీవితంలో పఠించి, ఆ వాక్యం మీద ప్రార్థన చేసుకొని, ఆ వాక్యాన్ని పాటించి, ఆ వాక్యాన్ని 10 మందికి ప్రకటించే కృపని మాకు దయచేయి తండ్రి అని తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, ఈనాడు ఈ కట్రపాడు విచారణలో చేరి నీ తల్లి మా అందరి ఆత్మీయ తల్లి అయినటువంటి మరియ తల్లి అద్భుత రీతిగా కన్నీరు కార్చినటువంటి ఈ స్థలములో చేరి నీ దివ్య బలి పూజలో పాల్గొంటూ నీ వాక్యాన్ని ఆలకించే కృపను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు ఎన్నో ప్రాంతాల నుంచి ఎంతోమంది బిడ్డలు ప్రభువా ఇదిగో ఈ ఆరాధనలో, ఈ దివ్యబలి పూజలో, ఈ ప్రార్థనలో పాల్గొనడానికి విచ్చేశారు. నీ బిడ్డలందరిని దీవించు నాయన, ఆశీర్వదించు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ తల్లి మరియ యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ప్రభువా మేమందరము ఆ తల్లి మరియ వలె నీ వాక్కును ఆలకించి, నీ వాక్కును పఠించి, నీ వాక్కును ప్రార్థించి, నీ వాక్కును పాటించి, నీ వాక్కును ప్రకటించేటువంటి గొప్ప మనస్సును మాకు దయచేయండి. మరొకసారి ప్రభువా నీ బిడ్డలు ఎవరైతే వివిధ బాధలతో, కష్టాలతో, కన్నీళ్లతో ప్రభువా ఈ పవిత్రమైన స్థలానికి విచ్చేశారో వారందరిని దీవించు నాయన. ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ప్రభువా ప్రతి బిడ్డ యొక్క కోరికను, ప్రతి బిడ్డ యొక్క విన్నపాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా వారిని మీరు సాక్షులుగా నిలబెట్టుకోండి. ఎంతోమంది బిడ్డలు ప్రభు ఎక్కడికి వచ్చి ఆ మరియ తల్లి చేసిన మేలులకు గాను సాక్ష్యం చెప్పేటువంటి కృపను దయచేయమని, దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.